Welcome to SN Channel. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో విడుదల చేసిన GO 317 అమలుతో స్థానికత కోల్పోయి తీవ్ర ఇబ్బందులు పడుతున్న నాన్ స్పౌజ్ ఉపాధ్యాయులను తిరిగి వారి సొంత జిల్లాలకు పంపాలని కోరుతూ GO 317 sub committee chairman మంత్రి దామోదర రాజనరసింహకు బుధవారం తెలంగాణ నాన్ స్పౌజ్ టీచర్ అసోసియేషన్ నాయకులు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సక్కుబాయ్ మీడియాతో మాట్లాడుతూ, GO 317 అమలు వల్ల 33 జిల్లాల్లో స్థానికత కలిగిన జిల్లాలను బలవంతంగా కోల్పోయి కుటుంబాలకు దూరంగా పనిచేస్తున్నారని తెలిపారు. ఇందులో ఎక్కువ శాతం నాన్ స్పౌజ్ ఉపాధ్యాయులు ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సీనియారిటీలో నష్టం జరిగిందని పేర్కొన్నారు. చాలామంది ఉద్యోగ ఉపాధ్యాయులు జూనియర్లు కావడం చేత సీనియర్లకు తమకు నచ్చినటువంటి పట్టణ ప్రాంతాలకు రావడం మూలంగా జూనియర్ ఉద్యోగాలను జిల్లాలకు బదిలీ చేశారని తెలిపారు. ఏ అవకాశం లేని భార్యాభర్తలైన సింగిల్ ఎంప్లాయీకి ఏ కాలం ప్రాధాన్యత క్రమం లేకపోవడం బాధాకరమన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు కిరణ్ కుమార్, సహ కార్యదర్శి సావిత్రి, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు సిద్ధం శ్రీనివాస్ పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.